హాయ్ ఎవ్రీవన్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో టాపిక్ 5 CLASS-5 గురించి చెప్పుకున్నాం. సో ఇప్పటివరకు మనం 4 క్లాసెస్ అనేది కంప్లీట్ చేసుకున్నాం. ఈ బేసిక్ 50 GK topics course ఏదైతే ఉందో, సో ఇందులో ఫస్ట్ వీడియో మనం ఇండియా మ్యాప్ బేసిక్స్ కంప్లీట్ చేసుకున్నాం. సో దీని తర్వాత మనం Indian states and capitals complete అయింది. సో దాని తర్వాత తీరరేఖ, సో దానికి సంబంధించినటువంటి బ్లూ ఫ్లాగ్ బీచెస్ కంప్లీట్ అయినాయి. సో దాని తర్వాత భారత పొరుగు దేశాలు అనేది కంప్లీట్ చేసుకున్నాం. సో ఇప్పుడు మనకి ఫిఫ్త్ టాపిక్ వచ్చేసరికి భూ పరివేష్టిత ప్రాంతాలు, so land locked areas. So land locked areas అని వేటిని అంటారు? సో భారతదేశంలో ఎన్ని భూపరివేష్టిత రాష్ట్రాలు ఉంటాయి, భూపరివేష్టిత కేంద్రపాలిత ప్రాంతాలు ఇండియాలో ఎన్ని ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా భూపరివేష్టిత దేశాలు ఎన్ని ఉంటాయి, అసలు భూపరివేష్టిత దేశాలు లేని ఖండాలు ఏంటి, సో ఏ ఖండంలో ఏ కాంటినెంట్లో ఎక్కువ భూపరివేష్టిత దేశాలు ఉన్నాయి, సో ఇలా మనకి ఈ టాపిక్లో ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో ఎవరైతే మనకి ఈ బేసిక్ 50 GK topics చూస్తున్నారో సో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. సో మీకు ఇక్కడ క్లారిటీగా class 1, class 2, class 3 అని సో యూట్యూబ్కి తమ్నైల్స్ ఉంటాయి. సో ఏ టాపిక్లో ఉన్నాం, ఎన్నో క్లాస్లో ఉన్నాం. సో ఇప్పుడు మనం వచ్చేసరికి topic 5, so class number 5. So టోటల్గా మనం 50 టాపిక్స్ని 100 క్లాసులు చేయబోతున్నాం. సో ఏవైతే 100 క్లాసులు చెప్తున్నామో సో కంప్లీట్గా మన జనరల్ నాలెడ్జ్ బుక్ నుంచి సో అదే కంటెంట్ మీకు ఇక్కడ నేను పీపీటీస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. కాబట్టి సో బుక్ ముందు పెట్టుకొని, మ్యాప్స్ ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ క్లాసెస్ వింటే సో 100% మీకు ఈ జనరల్ నాలెడ్జ్ పైన సో క్లారిటీ అనేది వస్తుంది. అయితే ఇక్కడ మీకు ఫోర్త్ టాపిక్లో ఇక్కడ ఒక క్వశ్చన్ ఇచ్చాం కదా. సో భారతదేశంతో సరిహద్దు పంచుకుంటున్న దేశాలను వాటి సరిహద్దును బట్టి తక్కువ నుండి ఎక్కువకి అమర్చండి. సో ఇక్కడ మనకి తక్కువ భారతదేశానికి మొత్తం 7 దేశాలతో సరిహద్దు ఉంటుంది. 7 దేశాల్లో మనకి ఆఫ్ఘనిస్తాన్ అనేది సో మనకి చాలా తక్కువ 107 కిలోమీటర్స్ ఉంటుంది. సో అంటే ఇక్కడ మనకి జీతో స్టార్ట్ అయ్యేది ఒకటే ఉంది కాబట్టి సో దీనికి ఆన్సర్ అనేది 4. సో ఫస్ట్ వన్ మనకి ఆఫ్ఘనిస్తాన్ వస్తుంది. సో దీని తర్వాత మనకి భూటాన్ ఉంటుంది. సో భూటాన్ వచ్చేసరికి 699 కిలోమీటర్స్. దీని తర్వాత మయన్మార్ ఉంటుంది 1643 కిలోమీటర్స్. దీని తర్వాత మనకి నేపాల్ ఉంటుంది 1751 కిలోమీటర్స్. సో దీని తర్వాత మనకి పాకిస్తాన్ ఉంటుంది 3323 కిలోమీటర్స్. దీని తర్వాత చైనా 3488 కిలోమీటర్స్. తర్వాత బంగ్లాదేశ్ 4096.7 కిలోమీటర్స్. సో ఇలా మొత్తం మనకి తక్కువ నుంచి ఎక్కువ కన్నప్పుడు సో ఇదే ఆర్డర్ ఫాలో అవ్వాలి. సో ఇలా మొత్తం మనకి కలిపి 15,106.7 కిలోమీటర్స్ అనేది మనకి అంతర్జాతీయ సరిహద్దు అనేది ఉంది. సో ఈ టాపిక్ మనం ఫోర్త్ పార్ట్లో నేర్చుకున్నాం. సో ఇక్కడ నేను ప్రతి టాపిక్లో ఒక క్వశ్చన్ చెప్తున్నా కాబట్టి సో ప్రతి ఒక్కరు ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సో వీళ్ళందరూ కూడా మనకి కామెంట్స్లో మీరు ఆన్సర్ చేస్తే సో ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది ఫాలో అవుతున్నారు అనేది నాకు అర్థమవుతుంది. సో జనరల్గా మీరు వీడియోస్ చూస్తే వ్యూస్ వస్తాయి, కానీ సో ఎంతమందికి ఉపయోగపడుతున్నాయి అని నాకు తెలియాలి అంటే సో ప్రతి ఒక్కరు కూడా నేను అడిగే క్వశ్చన్కి మీరు ప్రతి క్వశ్చన్కి కామెంట్స్లో ఆన్సర్ పెట్టండి. అప్పుడే నాకు ఈ వీడియోస్ ఎంతమందికి ఉపయోగపడుతున్నాయి అనేది నాకు అర్థమవుతుంది. సో నేను దాన్ని బట్టి కంటిన్యూ చేయాలా వద్దా అనేది తెలుస్తుంది. సో ఇప్పుడు మనం ఫిఫ్త్ టాపిక్ కంటిన్యూ చేద్దాం. సో ఫిఫ్త్ టాపిక్ ఏంటి మనకి భూపరివేష్టిత ప్రాంతాలు.
సో ఫస్ట్ అసలుకి ల్యాండ్ లాక్డ్ ఏరియాస్ అంటే సో దేశాలకి ఒక మీనింగ్ వస్తుంది, రాష్ట్రాలకు ఒక మీనింగ్ వస్తుంది. సో భూపరివేష్టిత దేశాలు అంటే సో ఏ దేశానికైతే జల సరిహద్దు అంటే సముద్రం ఉండదో ఆ దేశాలనే భూపరివేష్టిత దేశాలు అని పిలుస్తాం. సో మన భారతదేశం తీసుకుంటే భారతదేశానికి మూడు వైపులా సముద్రం అనేది ఉంటుంది. సో పశ్చిమాన మనకి అరేబియా సముద్రం, తూర్పున బంగాళాఖాతం, సో దక్షిణాన హిందూ మహాసముద్రం. ఇలా మనకి ఈ మూడు వైపులా అనేది జల సరిహద్దు అనేది భారతదేశానికి ఉంటుంది. అదే మనకి నార్త్లో తీసుకుంటే అన్ని దేశాలు ఉంటాయి. సో 7 దేశాలతో సరిహద్దు ఉంటుంది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, మయన్మార్. సో ఇలా మొత్తం మనకి ప్రీవియస్ ఏదైతే టాపిక్ భారత పొరుగు దేశాలు అని చెప్పుకున్నామో సో అక్కడ మీకు మ్యాప్ పాయింటింగ్లో చూపించాను. సో మనకి నార్త్లో మొత్తం కూడా అన్ని దేశాలతో సరిహద్దు ఉంటుంది. సో మనకి పశ్చిమాన అరేబియా సముద్రం, సో గుజరాత్ నుంచి వెస్ట్ బెంగాల్ వరకు మనకి జల సరిహద్దు ఉంటుంది. సో ఇలా మనకి ఏ దేశాలకైతే జల సరిహద్దు సముద్రం ఉండదో ఆ దేశాలని భూపరివేష్టిత దేశాలు అని పిలుస్తారు. అదే రాష్ట్రాలంటే అంతర్జాతీయ భూ సరిహద్దు, జల సరిహద్దు లేదా రెండు లేని ప్రాంతాలు రాష్ట్రాలను భూపరివేష్టిత రాష్ట్రాలు అంటారు. అంటే ఇక్కడ జల సరిహద్దు ఉండకూడదు, అదేవిధంగా వేరే దేశంతో సరిహద్దు కూడా ఉండకూడదు. సో ఇలాంటి వాటిని మనం భూపరివేష్టిత రాష్ట్రాలు అంటారు. సో ఇదే మీకు భూపరివేష్టిత రాష్ట్రాల గురించి. So map pointing India map బేసిక్స్లో మనం ఫోర్త్ పార్ట్ ఇదే నేర్చుకున్నాం. సో తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్ భారతదేశంలో 5 భూపరివేష్టిత రాష్ట్రాలు ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా మనం ఫోర్త్ పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి సో ఫస్ట్ టాపిక్లో నేను మీకు చెప్పాను. అంటే ఇక్కడ మనకి క్లారిటీ వస్తుంది భూపరివేష్టిత రాష్ట్రాలు అంటే ఏంటి అనేది. ఇక్కడ మనం కొత్తగా నేర్చుకోవాల్సింది ఏంటంటే అసలు ఎన్ని భూపరివేష్టిత దేశాలు ఉన్నాయి, ఏ ఏ ఖండంలో ఎన్ని దేశాలు ఉన్నాయి అనేది గుర్తుపెట్టుకోవాలి. సో ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే మొత్తం మనకి 44 ల్యాండ్ లాక్డ్ కంట్రీస్, సో భూపరివేష్టిత దేశాలనే ఉన్నాయి. సో ఈ 44 కంట్రీస్, సో ఇలా ఉంటే మనకి ఏదైతే ఇక్కడ మీకు ఎల్లో కలర్లో కనపడుతున్నాయో ఇవన్నీ కూడా మనకి ల్యాండ్ లాక్డ్ కంట్రీస్, భూపరివేష్టిత దేశాలు. అసలు మనకి భూపరివేష్టిత దేశాలు లేని ఖండాలు ఏమున్నాయి అంటే సో ఇక్కడ మనకి ఉండే ఆస్ట్రేలియా ఒకటి, సో ఇక్కడ ఉండే ఉత్తర అమెరికా ఖండం. సో ఉత్తర అమెరికాలో మనకి 23 దేశాలు ఉంటాయి. 23 దేశాలు కూడా మనకి జల సరిహద్దు అనేది ఉంటుంది. అదే ఆస్ట్రేలియాలో 14 దేశాలు ఉంటే ఈ 14 దేశాలు కూడా మొత్తం దీవులు. సో ఐలాండ్ కాంటినెంట్ ఏంటి అంటే మనకి ఇక్కడ ఆస్ట్రేలియా. సో ఆస్ట్రేలియాలో ఉండే 14 దేశాలకి జల సరిహద్దు ఉంటుంది. ఉత్తర అమెరికాలో ఉండే 23 దేశాలకు కూడా మనకి జల సరిహద్దు అనేది ఉంటుంది. సో ఇక్కడ మనకి మిగిలిపోయింది ఏంటి? ఏషియా ఉంది, ఆఫ్రికా ఉంది, యూరప్ ఉంది, దక్షిణ అమెరికా ఉంది. సో ఇలా మనకి దక్షిణ అమెరికాలో తీసుకుంటే 2 భూపరివేష్టిత దేశాలనే ఉంటాయి. ఆఫ్రికాలో మనకి 16 భూపరివేష్టిత దేశాలు ఉంటాయి. సో ఇది మొత్తం మనకి యూరప్లో 14 భూపరివేష్టిత దేశాలు ఉన్నాయి. ఆసియా ఖండంలో మనకి 12 భూపరివేష్టిత దేశాలనే ఉన్నాయి. సో టోటల్గా మనకి ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ వచ్చేసరికి 44 ఉంటాయి. సో ఎక్కువ భూపరివేష్టిత దేశాలు కలిగిన ఖండం వచ్చేసరికి ఆఫ్రికా, 16 దేశాలు ఉన్నాయి.
సో దీని తర్వాత మనకి యూరప్లో ఎక్కువ ఉంటే 14 దేశాలు ఉంటాయి. దీని తర్వాత మనకి ఏషియాలో 12 దేశాలు ఉంటాయి. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి అంటే మీకు వరల్డ్ మ్యాప్ బేసిక్స్ పైన ఐడియా ఉండాలి. సో మనకి వరల్డ్ మ్యాప్ బేసిక్స్ మనకి ఏ టాపిక్లో వస్తుంది ఇక్కడ? సో టాపిక్ నెంబర్ మనకి కంట్రీ, ఇక్కడ కరెన్సీస్, కాంటినెంట్స్ ఉన్నాయి కదా మనకి ఇక్కడ వరల్డ్ మ్యాప్ బేసిక్స్. సో ఇక్కడ చూడండి. సో 36th topic. ఈ వరల్డ్ మ్యాప్ బేసిక్స్లో మనకి ఏమేమి కాంటినెంట్స్ ఉంటాయి అవన్నీ చెప్పుకొని, సో దాని తర్వాత మీకు ఈ కాంటినెంట్స్ అన్ని చెప్పేటప్పుడు మీకు సో ఏ కంట్రీస్ ఎక్కడ ఉన్నాయి అనేది ఐడియా వస్తుంది. సో అప్పుడు మీకు ఈ భూపరివేష్టిత దేశాలు కూడా అందులోనే అయిపోతాయి. సో ఇలా మనకి దక్షిణ అమెరికాలో 2 భూపరివేష్టిత దేశాలు ఉన్నాయి. అంటే ప్రపంచంలోనే భూపరివేష్టిత దేశాలు తక్కువ కలిగిన ఖండం వచ్చేసరికి మనకి దక్షిణ అమెరికా, ఎక్కువ భూపరివేష్టిత దేశాలు కలిగిన ఖండం అయితే మనకి ఆఫ్రికా, 16 దేశాలు ఉంటాయి. సో టోటల్గా మనకి ప్రపంచవ్యాప్తంగా 44 ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ అనేవి ఉన్నాయి. అదే ఇండియాలో తీసుకుంటే సో భూపరివేష్టిత రాష్ట్రాలు భారతదేశంలో మొత్తం మనకి 5 మాత్రమే ఉన్నాయి. తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్. సో ఇది మనకి భూపరివేష్టిత రాష్ట్రాల గురించి. సో మనకి ఇదే మనకి పార్ట్ 4గా మనం ఫస్ట్ పార్ట్లో ఫస్ట్ టాపిక్ ఏదైతే ఇండియా మ్యాప్ బేసిక్స్ ఉందో, సో ఇండియా మ్యాప్ బేసిక్స్లో మనం పార్ట్ 4 అంటే land locked countries Telangana. So ఇది మనకి తెలంగాణ, సో ఇది మనకి ఛత్తీస్గఢ్, ఇది మధ్యప్రదేశ్, సో పంజాబ్ కింద ఉండేది మనకి హర్యానా, సో బీహార్ కింద ఉండేది మనకి జార్ఖండ్. సో 5 రాష్ట్రాలని మనం భూపరివేష్టిత రాష్ట్రాలు అని చెప్పుకున్నాం. సో దీని తర్వాత మనకి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద భూపరివేష్టిత, భారతదేశంలో అతిపెద్ద భూపరివేష్టిత రాష్ట్రం. సో ఏవైతే తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్ ఉన్నాయో, సో ఈ 5 రాష్ట్రాల్లో అతిపెద్ద భూపరివేష్టిత రాష్ట్రం వచ్చేసరికి మనకి మధ్యప్రదేశ్. అదే అతి చిన్న భూపరివేష్టిత రాష్ట్రం అంటే మనకి హర్యానా అవుతుంది. అదే భారతదేశంలో భూపరివేష్టిత కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని ఉన్నాయి? ఢిల్లీ ఒకటి, చండీగఢ్ ఒకటి. సో ఎందుకు మనకుండే 8 కేంద్రపాలిత ప్రాంతాల్లో సో ఇక్కడ మనకి జమ్మూ కాశ్మీర్ ఉంటుంది, సో ఇక్కడ లడాక్ ఉంటుంది. సో ఈ జమ్మూ కాశ్మీర్కి లడాఖ్కి వేరే వేరే దేశాలతో సరిహద్దు ఉంది కాబట్టి సో ఇవి మనకి భూపరివేష్టిత కేంద్రపాలిత ప్రాంతాలు కావు. సో ఆల్రెడీ మనకి 4 కేంద్రపాలిత ప్రాంతాలకి తీరరేఖ ఉంటుంది అని చెప్పి తీరరేఖ అనే టాపిక్లో చెప్పాను. సో ఇక్కడ మనకి దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ ఉంటాయి. సో ఈ ప్రాంతంలో లక్షద్వీప్ ఉంటుంది. సో ఈ ప్రాంతంలో పాండిచ్చేరి ఉంటుంది. సో ఈ ప్రాంతంలో మనకి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ ఉంటాయి. సో ఈ 4 కేంద్రపాలిత ప్రాంతాలకు కూడా జల సరిహద్దు ఉంది కాబట్టి సో ఇవి కూడా మనకి భూపరివేష్టిత కేంద్రపాలిత ప్రాంతాలు కావు. సో మిగిలిపోయింది ఏంటి? సో ఈ ప్రాంతంలో ఢిల్లీ, సో ఇక్కడ మనకి చండీగఢ్. సో ఈ 2 కేంద్రపాలిత ప్రాంతాలు మాత్రమే భారతదేశంలో భూపరివేష్టిత కేంద్రపాలిత ప్రాంతాలు. అదే ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద భూపరివేష్టిత దేశం ఏంటి అంటే కజకిస్తాన్. కజకిస్తాన్ తర్వాత సెకండ్ ప్లేస్ వచ్చేసరికి మంగోలియా.
సో అతిపెద్ద భూపరివేష్టిత దేశాలు అన్నప్పుడు ఫస్ట్ కజకిస్తాన్, సెకండ్ ప్లేస్ మనకి మంగోలియా. అదే అతి చిన్న భూపరివేష్టిత దేశం ఏంటి అంటే వాటికన్ సిటీ. సో ఈ వాటికన్ సిటీ మనకి యూరప్ ఖండంలో ఉంటుంది. సో మొత్తం యూరప్ ఖండంలో 44 దేశాలు ఉంటే ఆ 44 దేశాల్లో 14 దేశాలు భూపరివేష్టిత దేశాలే ఉంటాయి. సో అందులో కూడా అతి చిన్న భూపరివేష్టిత దేశం వచ్చేసరికి వాటికన్ సిటీ. ప్రపంచవ్యాప్తంగా అతి చిన్న భూపరివేష్టిత దేశం ఏంటంటే వాటికన్ సిటీ. సో భూపరివేష్టిత దేశాలు ఎక్కువ కలిగిన ఖండం వచ్చేసరికి ఆఫ్రికా. ఈ ఆఫ్రికాలో మనకి మొత్తం టోటల్గా 16 దేశాలు ఉన్నాయి. అదే భూపరివేష్టిత దేశాలు తక్కువ కలిగిన ఖండం దక్షిణ అమెరికా, ఇందులో 2 దేశాలు ఉంటాయి. భూపరివేష్టిత దేశాలు లేని ఖండాలు ఉత్తర అమెరికా ఒకటి, ఆస్ట్రేలియా ఒకటి. దక్షిణ అమెరికాలో ఉండే భూపరివేష్టిత దేశాలు, సో తక్కువ భూపరివేష్టిత దేశాలు కలిగిన ఖండం ఏంటి? దక్షిణ అమెరికా అని చెప్పా. సో ఈ దక్షిణ అమెరికాలో మనకి రెండే రెండు భూపరివేష్టిత దేశాలు ఉంటాయి. ఒకటి Paraguay, second one Bolivia. So ఈ బొలివియా, పరాగ్వే అనేది దక్షిణ అమెరికాలో ఉండే భూపరివేష్టిత దేశాలు. సో ఈ పాయింట్స్ అన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సో దీని తర్వాత మనకి సో ఈ టాపిక్ సంబంధించి క్వశ్చన్. సో దక్షిణ అమెరికాలో ఈ క్రింది దేశాలలో భూపరివేష్టిత దేశాలను గుర్తించండి. So Peru, Bolivia, Uruguay, Paraguay. So దీనికి ఏంటి ఆన్సర్ అనేది సో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. సో మీరు కామెంట్ ఎంతమంది చేస్తున్నారో అంతమంది మాత్రమే వీడియోస్ ఫాలో అవుతున్నారు అనేది నేను అనుకుంటాను. సో మీకు ఈ వీడియోస్ ఉపయోగపడినప్పుడు నేను చేయాల్సిన అవసరం లేదు. సో మీరు ఎంతమంది ఫాలో అవుతారో సో నాకు తెలుస్తుంది కాబట్టి సో ప్రతి ఒక్కరూ ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. సో ఈ క్వశ్చన్ మళ్ళీ మనం నెక్స్ట్ పార్ట్లో ఆ క్వశ్చన్కి ఎక్స్ప్లెయిన్ చేసుకొని మళ్ళీ దాన్ని కంటిన్యూ నేను 6th topic చెప్తాను. సో ఇప్పుడు మనకి 5 టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో నెక్స్ట్ మనం 6th టాపిక్లో చెప్పుకుందాం. ఫ్రెండ్స్, ఇంకా ఎవరన్నా బుక్ కావాలి అంటే మన జనరల్ నాలెడ్జ్ బుక్, సో దీనికి సంబంధించినటువంటి అమెజాన్, ఫ్లిప్కార్ట్, సో దీన్ని మీరు డైరెక్ట్గా స్కాన్ చేసినా కానీ సో డైరెక్ట్గా అమెజాన్, ఫ్లిప్కార్ట్లో బుక్స్ పర్చేస్ చేయొచ్చు. సో దీనికి సంబంధించినటువంటి లింక్స్ కూడా మీకు నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇందులో కంప్లీట్గా మనకి 150 టాపిక్స్ ఉంటాయి. సో కంప్లీట్గా మ్యాప్ పాయింటింగ్ ఉంటుంది ఇన్ఫోగ్రాఫిక్స్లో, సో మల్టీ కలర్లో ఉంటుంది. సో ఇవి మీకు కొన్ని శాంపిల్ పేజెస్ బుక్కు సంబంధించి. సో ఈ బుక్ కానీ ఎవరికైనా కావాలి అంటే సో మీకు లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ బుక్లో ఉండే కంటెంటే మనం ఫ్రీగా వీడియో క్లాసెస్ అనేది చేస్తున్నాము. సో ఫస్ట్ ఇక్కడ టార్గెట్ వచ్చేసరికి మనకి బేసిక్ 50 GK topics. ఈ 50 టాపిక్స్ కానీ మీరు నేర్చుకుంటే సో రిమైనింగ్ టాపిక్స్ అన్ని మీరే ఓన్గా ప్రిపేర్ అవ్వచ్చు. సో కరెంట్ అఫైర్స్ కూడా మనకి చాలా ఈజీగా అర్థమవుతాయి. సో వీటికి సంబంధించినటువంటి MCQs కానీ, సో దీనికి సంబంధించినటువంటి 100 క్లాసులు కూడా నేను ఫ్రీగా మీకు యూట్యూబ్లో డైలీ 2 వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ వస్తాను. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఈ వీడియో సంబంధించి. సో మళ్ళీ మనం 6th topic ఏదైతే ఉందో సో ఆ టాపిక్లో కలుద్దాం.